Hi friends, Vizagలో Google Data Centre ప్రజల కోసం వరమా, పర్యావరణానికి ముప్పా? వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇటీవల ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో Google Data Centre ఏర్పాటు వార్త చాలా చర్చనీయాంశమైంది. కొందరు దీన్ని ఆర్థికాభివృద్ధికి సంకేతంగా చూస్తుంటే, మరికొందరు పర్యావరణంపై ప్రభావం ఉంటుందేమో అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే అసలు Google Data Centre అంటే ఏంటి, Vizagలో ఎందుకు ఏర్పడుతుంది, దాని లాభ నష్టాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాము. మనం ప్రతిరోజు ఉపయోగించే Google search, YouTube, Gmail, maps లాంటి సర్వీసులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సర్వర్ల ద్వారా నడుస్తాయి. ఈ సర్వర్లు పనిచే చో పనిచేసే చోటునే డేటా సెంటర్ అంటారు. ఇది ఒక భారీ భవనం. ఇందులో వేల సంఖ్యలో కంప్యూటర్లు, స్టోరేజ్ సిస్టమ్స్, కూలింగ్ సిస్టమ్స్.